హాయ్ అండి, అందరికీ శుభ శుక్రవారం. ఈరోజు నేను లేవగానే అనుకున్నాను, ఈరోజు ఏదో ఒక పక్షి, మంచి పక్షి కనిపించాలి నాకు అని అనుకున్నాను. అనుకుని బయట ఇలా చూసేసరికి రామచిలుక వచ్చిందండి. కానీ చూసినంతసేపట్లోనే ఎగిరిపోయింది. ఒక్కొక్కసారి మనం అనుకున్నవి భలే జరుగుతాయి కదండి. అలా జరిగిన రోజు నాడు నిజంగా మనం భలే అనుకున్నాం, భలే జరిగింది అని ఆ రోజంతా హ్యాపీనెస్సే వేరు కదండి. అలాగే కొన్ని కొన్ని పనులు మనం చేస్తూ ఉంటే చాలా ఆనందం అనిపిస్తుంది కదండి. నిజంగా ఈ పువ్వులు చూసారు ఎంత బాగున్నాయో. నాకైతే రెడ్ ఇష్టం అండి, కాకపోతే రెడ్ దొరకట్లేదు, ఇవే దొరికినాయి. కానీ ఇవి కూడా బాగున్నాయి. ఈరోజు ఏదో కొంచెం లేట్ అయిపోయింది, అందుకే సింపుల్గా పెట్టుకున్నానండి ఇలా దీపం. చూసారా ఎంత బాగుందో. ఒక్కొక్కసారి ధూపం వెయ్యం కదండి, వాళ్ళు లేట్ అయిపోయింది అనేసి ఏదోగా సాంబ్రాణికి అనుకుంటే అది వెలిగించేస్తే ఏదో కొద్దిగా అనిపిస్తుంది ఫీలింగు, కొద్దిగా పొగ వస్తుంది అంతే, ఇంకేం అంత అనిపించదు కదా. మనం ఇలా కనుక సాంబ్రాణి వేసినట్టయితే ఆ రోజు ఇల్లు మనసు అంతా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు టిఫిన్ ఏం చేస్తానంటే గ్యాస్ రొట్టె వేసానండి. ఇలాగా గ్యాస్ రొట్టె వేసుకుంటే చాలా బాగుంటుందండి. గ్యాస్ రొట్టెలోకి చెరుకు పానకం అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకపోతే చెరుకు పానకం లేదనేసి ఇంక మామూలుగానే చట్నీ, శనగపిండి చట్నీ, అల్లం పచ్చడి వేసుకుని తినేద్దామనేసి ఇలా చేసుకున్నామట. గ్యాస్ రొట్టె అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది కూడా. ఈ బుక్ చూసారా, ఎప్పుడో మాకు గుళ్ళో ఇచ్చారండి, గీతా దర్శనం అంట. కాకపోతే చదువుదాం చదువుదాం అనుకున్నాను, ఏ రోజు చదవలేదు. ఈ రోజు నుంచి మొదలు పెడదామని తీసానండి. ఈ రోజుకి లంచ్కి ఏం చేశానంటే కొబ్బరి, మామిడి, కొత్తిమీర కలిపి పచ్చడి చేశాను. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది పచ్చడి, చాలా టేస్ట్గా ఉందండి పచ్చడి అయితే. ఈ రోజుకి లంచ్ రైస్, కొబ్బరి, కొత్తిమీర, మామిడికాయ పచ్చడి, ములక్కాడ టమాటా పులుసు,
మాటేరాని చిన్నదాని కళ్ళు పలికే
పెరుగు. ఇదండి ఈరోజు మా లంచ్. చూసారా మా మనీ ప్లాంట్ ఎంత బాగుందో. పైన కొబ్బరి చెట్టుకండి చిన్న కాయలు, పెద్ద కాయలు, బొండాలు, అయిపోయిన కాయలు, అన్ని కాయలు ఒకే చెట్టు కనిపిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. మాకు హైదరాబాద్ నుంచి మామిడి పళ్ళు పంపించారండి. ఎప్పుడు ముగ్గుతాయా ఎప్పుడు ముగ్గుతాయా అని చూస్తూ ఉన్నాము. ఇవాళకి ఒక కాయ ముగ్గిందండి, అది కూడా ఫుల్గా ముగ్గలేదు, కానీ మాకు కంగారు ఆగట్లేదు, అందుకే కోసేసాం. చూసారా చాలా బాగుంది, లోపల కలర్ అయితే చాలా బాగా వచ్చేసిందండి, చాలా తీయగా కూడా ఉంది. ఓకేనండి.